ఈరోజు మధ్యాహ్నం ఆత్మకూరు శ్రీనివాస్ కాలనీ నందు సుమారు 60 లక్షల రూపాయల నిధులతో నిర్మించిన రెండు కమ్యూనిటీ స్థలాల ప్రహరీ గోడలను స్థానిక కాలనీ వాసులు, నగరపాలక సంస్థ అధికారులతో కలిసి ఎమ్మెల్యే ఆర్కే, నియోజకవర్గ ఇన్ఛార్జ్ గంజి చిరంజీవులు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. అయితే ఈ కార్యక్రమానికి వచ్చిన ఆర్కేను స్థానికులు కమ్యూనిటీ స్థలంలో బోర్ ఏర్పాటు చేయమని కోరారు. వెంటనే ఎమ్మెల్యే ఆర్కే స్పందించి నిమిషాల వ్యవధిలో అధికారులతో, కాంట్రాక్టర్లతో మాట్లాడి కేవలం 30 నిమిషాల్లో బోర్ను తీసుకువచ్చి బోర్ ప్రారంభమయ్యే అక్కడే ఉండి కొబ్బరికాయ కొట్టి బోర్ను ప్రారంభించారు.
ఒకటేస్తే 4 అంగుళాలది. ఇప్పుడు మేము వచ్చి కొబ్బరికాయ కొడతాం, ఏడే ఉన్నాం, ఇప్పుడే కొట్టిపోతాం. నేను బండి కానీ పంపిస్తే ఎంత టైం పట్టవచ్చు? నువ్వు పంపిస్తానంటే మేము ఏడే కూర్చొని ఉంటాం. ఎంత టైము? ఏముంది మనం నేను ఫోన్ కోసం చూస్తుంటే ఏడే.
అందరికీ ధన్యవాదాలు. ఆర్కే గారు, రామకృష్ణారెడ్డి గారు వచ్చి పార్కులు, ఇదివరకు రోడ్లు, పార్కులు అన్నీ బాగు చేశారు మా శ్రీనివాస కాలనీకి. ఈరోజు పార్కు ఓపెనింగ్ సందర్భంగా ఎమ్మెల్యే గారు వచ్చి ఈరోజు పార్కులో వాటర్ లేదంటే బోర్ వేయించి ఇస్తున్నారు. దగ్గరుండి హాఫ్ అన్ అవర్లో బోరు స్టార్ట్ చేసి ఆన్ చేసి ఎమ్మెల్యే గారు ఆర్కే గారు వెళ్ళటం. ఎమ్మెల్యే గారికి ఎంతో రుణపడి ఉన్నాం. కాలనీ వాసులంతా ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you very much.
ఈరోజు ఇక్కడ మాది శ్రీనివాస కాలనీ అండి. ఇక్కడ 2 పార్కులు ఆర్కే గారు మాకు కట్టించారు. ఈరోజు ఓపెనింగ్కి వచ్చారు. అనుకోకుండా మేము వాటర్ పైపు లైన్ కావాలని చెప్పి అని అడిగాము.
బోర్
బోర్ లైన్ కావాలని అడిగాము. వెంటనే ఆయన ఓకే అన్నారు. ఓకే అంటమే కాకుండా దగ్గరుండి వితిన్ హాఫ్ అన్ అవర్లో మొత్తం
ఎందుకు బాటిల్ తాగబట్టే గ్లాసులు వేస్ట్, ప్లాస్టిక్
స్టార్ట్ చేయించేసారు.
స్టార్ట్ చేపించి ఇప్పుడు వెళ్ళారండి సారు.
పడేస్తారు, బాటిల్ తాగి.
చాలా హ్యాపీగా ఉంది మేము అడిగినందుకు.
మా కాలనీ
వెంటనే నుంచోని వెంటనే ఇంత వాటర్ లైన్ ఇంత తొందరగా మాకు అరగంటలోనే ఇలా చేసినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది.
లాస్ట్ టైం వచ్చాం రోడ్లు, మన కాలనీలో రోడ్లోను కచ్చా డ్రైనేజ్ కూడా వేసారండి. లైట్స్ ఇవన్నీ పెట్టించారు. ఇప్పుడు బోర్ ఏమో మనం అడిగిన వెంటనే విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో మాకు వేయించారు బోరు. ఇప్పుడు అవుతుందండి బోరు.
ఆర్కే గారికి బాగా మా శ్రీనివాస కాలనీ తరఫున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. చాలా thanks అండి. మేము గత 5-6 నెలల క్రితం మేము మా కాలనీ తరఫున మేము ఒక లెటర్ తీసుకెళ్ళామండి. తీసుకెళ్ళిన తర్వాత ఆర్కే గారు మాకు రోడ్లు లేవండి, మాకు వర్షాకాలం మాకు చాలా ఇబ్బందిగా ఉందంటే దగ్గర దగ్గర 80 లక్షల రూపాయలు పెట్టి మెటల్ రోడ్లు, గ్రావెల్ రోడ్లు వేసి మాకు అభివృద్ధి చేశారండి కాలనీని. దాంతో భాగంగానే 2 పార్కులు ఉన్నాయండి మా శ్రీనివాస కాలనీకి. మాకు ఇక్కడ 2 పార్కులకి సంబంధించి 2 కాంపౌండ్ వాళ్ళు కట్టించి దానిలో మెరకదోలిచ్చి ఈ రోజున ఓపెనింగ్కి వచ్చారండి. ఇందులో భాగంగానే మేమేం అడిగామంటే, మేము అడిగిన మరుక్షణమే, నోరు తెరిచి అడిగిన మరుక్షణమే 5 నిమిషాల్లో, వితిన్ 5 నిమిషాల్లోనే బోర్వెల్ పిలిపించి బోర్వెల్తో బోర్ స్టార్ట్ చేసేదాకా ఉండి ఆయన దగ్గర ఉండి ఆయన బోర్ స్టార్ట్ చేసిన తర్వాత బయలుదేరారండి ఇక్కడికి. అది మేము చాలా ఆశ్చర్యపోయామండి. ఇంత ఫాస్ట్గా ఇంత అభివృద్ధి కార్యక్రమం ఇంత ఫాస్ట్గా ఇంత 5 నిమిషాల్లో ఇంత త్వరగా మాకు ఇలాంటి కార్యక్రమం సుమారు ఈ కార్యక్రమం చేయడం వల్ల మేము ఆయనకి జీవితాంతం రుణపడి ఉంటామండి కాలనీ తరఫున. మా కాలనీ సభ్యులు ప్రతి ఒక్కరు, పిల్లా జిల్లా ప్రతి ఒక్కరూ ఆయనకు రుణపడి ఉంటాము జీవితకాలం. మేము ఇంత అభివృద్ధి చేస్తారని మేము ఎక్స్పెక్ట్ చేయలేదండి వాస్తవంగా అయితే. ఆర్కే గారు మా అందరూ దయించి చాలా మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఆయనకి కృతజ్ఞతలు చెప్పుకున్నాము. ఇప్పటికి దగ్గర దగ్గర నాకు తెలిసి మా కాలనీ తరఫున అభివృద్ధి కార్యక్రమాల్లో సుమారు కోటి రూపాయలు చొప్పున కోటి రూపాయలు నిధులు మా కాలనీకి ఇచ్చారని చెప్పి నిర్మోహమాటంగా చెప్తున్నామండి. వీధి లైట్లు లేకపోతే వీధి లైట్లు అండి, ఇమీడియట్గా ఏది కావాలన్నా మాకు అతి త్వరలో అంటే ఆర్కే గారికి చెప్పడమే తరువాయి మాకు ఇమీడియట్గా శాంక్షన్ చేయించారు. ఆయన కృతజ్ఞతలు చెప్పుకున్నాం. చాలా చాలా thanks అండి, శతకోటి వందనాలండి. ఆయనకి ఏమి ఇచ్చినా మేము రుణం తీర్చుకోలేమండి మా కాలనీ తరఫున, మా కాలనీ పెద్దల తరఫున, పిల్లల తరఫున, మా కాలనీ నివాసం ఉండే వాళ్ళ తరఫున, అందరి తరఫున కృతజ్ఞతలు తెలుపుకున్నాం. మరీ మరీ ఆర్కే గారికి కృతజ్ఞతలు తెలుపుకున్నాం.